హలో అండి, ఈరోజైతే నేను వంకాయ కర్రీ ఎలా చేస్తానో ఈ వీడియోలో చూపిస్తున్నాను అనమాట. సో ముందుగా వంకాయలు ఇలా కట్ చేసుకున్న తర్వాత అలాగే పచ్చిమిర్చి, ఉల్లిపాయలు కట్ చేసేసుకోవాలి. ఇంకా స్టవ్ ఆన్ చేసేసి ఒక ప్యాన్ అయితే పెట్టేశాను అనమాట. ఇప్పుడు ఇంకా స్టవ్ ప్యాన్ వేడెక్కగానే కావాల్సినంత ఆయిల్ అనేది వేసుకోవాలి. సో ఫస్ట్ టైం మా ఛానల్ చూసే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఆయిల్ అనేది మీకు మీ క్వాంటిటీకి తగినంతగా ఆయిల్ అనేది వేసుకోవాలి. అలాగే కొంచెం ఆయిల్ వేడెక్కాక చూసారు కదా, ఇప్పుడు పచ్చిమిర్చి, ఉల్లిపాయలు అనేది కూడా ఆయిల్లో వేసేస్తున్నాను. నార్మల్గా పోపు గింజలు లేకుండా డైరెక్ట్గా నేను ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసేస్తాను అనమాట. ఇలా చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. సో బ్యాచిలర్స్కి అయితే ఫాస్ట్ ఫాస్ట్గా ఒక ఫైవ్ టెన్ మినిట్స్లో కర్రీ చేసేసుకోవచ్చు అనమాట. సో ఇలా ఒకసారిగా బాగా కలిపేసుకున్న తర్వాత ఇలా ఆయిల్లో కొంచెం బాగా ఫ్రై అయ్యేంత వరకు కూడా ఉంచేసుకోవాలన్నమాట. సో చూసారు కదా, ఈ విధంగా అయ్యేంత వరకు పెట్టుకోవాలి. ఆ తర్వాత తగినంత అల్లం, చాలా అంటే చాలా సింపుల్గా ఓన్లీ ఫైవ్ టెన్ మినిట్స్లో అయిపోయే కర్రీ అండి. చాలా ఈజీ ప్రాసెస్. బ్యాచిలర్స్ అయితే ఫైవ్ మినిట్స్లో అలా చేసేసుకోవచ్చు అనమాట. ఇంకా కావాల్సినంత పసుపు అయితే యాడ్ చేశాను. ఇంకా ఉప్పు కూడా ఇందులోనే వేసేస్తున్నాను. ఇందులో ఏంటంటే మనం ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేగాక అల్లం, ఉప్పు, పసుపు ఈ మూడు కూడా వేసేసి ఒక్కసారిగా బాగా కలిపేసుకోవాలి. మీకు ఏమైనా ఇంకా మరెన్నో వీడియోస్ కావాలనుకుంటే మాత్రం కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మేము వీడియోస్ అయితే అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తామన్నమాట. సో ఇప్పుడు ఇంకా ఫ్రై అవ్వనివ్వాలి. ఇలా అయ్యేంత వరకు పెట్టేసిన తర్వాత నెక్స్ట్ ఇంకా ముందుగా కట్ చేసేసుకున్న వంకాయ ముక్కలు ఉన్నాయి కదా, సో అవి ఇందులో వేసేసుకోవాలి. సో ఈ విధంగా వేసుకోవాలి. ఇంకా వంకాయ కర్రీలో ఇంకా నేను చాలా రకాలుగా అంటే వేరే వేరే టైప్ ఆఫ్స్ కూడా నేను కర్రీస్ అనేవి చేస్తానన్నమాట వేరే వెరైటీస్లో. ఇంకా మీకు తర్వాత వీడియోస్లో ఇంకా కూడా అప్లోడ్ చేయడం అయితే జరుగుతుంది. సో ఇదైతే ఇంత సింపుల్గా ఓన్లీ ఫైవ్ టెన్ మినిట్స్లో చేసేలాగా ఈ వీడియో అయితే మీకు చూపిస్తామని చెప్పేసి చేస్తున్నాను. సో చాలా ఈజీ ప్రాసెస్ అనమాట. ఇంకా five minute two three minutes అలా పెట్టేసుకున్న తర్వాత మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉండాలి. సో ఇలా దగ్గరికి అయ్యేంత వరకు కూడా వాటర్ అనేది లేకుండా ఇలా ఫ్రై చేసేసుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. సో చూసారు కదా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ షేర్ చేసి కామెంట్ చేయండి. సింపుల్.